మనకి మార్గశిర పౌర్ణమి రాబోతుందండి. దీన్ని కోరల పౌర్ణమి అని చెప్పి, దత్త జయంతి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక మనం స్నానం చేసామనుకోండి, మన ఒంటిలో ఉన్న సర్వ రోగాలు నశిస్తాయండి. మన శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. మనకి కోరల పౌర్ణమి రోజున ఈ స్నానం వీటిని స్నానం చేసేటువంటి నీటిలో స్నానం చేసామనుకోండి, మనకున్న జన్మల పాపాలు, దరిద్రాలు నశిస్తాయి, అపర కుబేరులుగా మారుతామని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. మరి కోరల పౌర్ణమి మరియు దత్త జయంతి అండ్ మనకి మార్గశిర లక్ష్మీ వారం కూడా వస్తుందండి. మరి ఈ రోజున ఏం చేయాలనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. అలానే కోరల పౌర్ణమి విశిష్టత, దత్త జయంతి గురించి కూడా మనం తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మనం వీడియోలోనికి వచ్చినట్లయితే హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి చాలా చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుంది. పౌర్ణమి రోజున దేవతలు కూడా ఎన్నో రకాల శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజున చేసేటువంటి పూజలు అన్ని దేవ అందరి దేవతలకి చేసినట్టే. మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. సప్త ఋషుల్లో ఒకరైనటువంటి దాత్రి మహర్షి అనసూయకు మార్గశిర పౌర్ణమి రోజున త్రిమూర్తుల అంశంతో దత్తాత్రేయుడు జన్మిస్తాడు. ఆది గురువు, త్రిమూర్తి స్వరూపుడు, దేవతలకు జ్ఞానబోధ చేసినటువంటి వాడండి దత్తాత్రేయుడు. సృష్టి సృష్టి స్థితి కలయకారకుడైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఏకస్వరూపం దత్తావతారం. గురుతత్వానికి ఆద్యులు, ఆది గురువు, సమస్త దేవతలకు ఆది గురువుగా చెప్పబడినటువంటి సప్త ఋషుల్లో ఒక్కరైన దాత్రి అత్రి మహర్షి కొడుకండి. ఈయన అత్రి మహర్షి కొడుకు అవ్వడం వలన ఆత్రేయుడిగా, దత్తాత్రేయుడిగా చెప్పడం జరిగింది. దత్తాత్రేయుడు ఉపనయనం అయిన వెంటనే అరణ్యానికి వెళ్ళి తపస్సు ద్వారా పరిపూర్ణ జ్ఞాన సముపార్జన చేశారండి. దత్తుడు గొప్ప అవధూత, గొప్ప జ్ఞాని, చిరంజీవిగా అవతరించారు. దత్తాత్రేయ స్వామి వారిని పరిపూర్ణ అజ్ఞానానికి నిలయమైనటువంటి వారిగా చెప్తారు. దత్తాత్రేయుడు పదహారు అంశాలను కలిగినటువంటి వాడు. శ్రీపాద వల్లభుడు, నృసింహ సరస్వతి, అక్కల్కోటి మహారాజు, మాణిక్య ప్రభువు, షిరిడి సాయిబాబా, గజానన మహారాజు, శ్రీకృష్ణ సరస్వతి మహారాజు, వాసుదేవానంద సరస్వతిగా దత్తావతారాలుగా దత్త పురాణం అయితే చెబుతుందండి. హిందూ క్యాలెండర్ల ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయ జయంతి చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ పర్వదినాన్ని రెండు రాష్ట్రాలలో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్లలో కూడా చేసుకుంటూ ఉంటారండి. పవిత్రమైనటువంటి మాసాలలో ఒకటైన మార్గశిర మాసంలో సంభవించేటువంటి పౌర్ణమి రోజున దత్తాత్రేయుడి జయంతి కావడం వలన ఆధ్యాత్మికంగా దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మార్గశిర పౌర్ణమిని కార్తీక పౌర్ణమితో సమానంగా భావిస్తారు. ఈ పౌర్ణమి రోజున త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ జయంతి కావడం వలన భక్తులు దీన్ని పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తారు. వ్రతాలు చేస్తారు. నదులు సముద్రాలలో పుణ్య స్నానాలు చేసి దత్తాత్రేయుణ్ణి పూజించడానికి ప్రాముఖ్యతనైతే ఇస్తారు. దత్తాత్రేయుణ్ణి పూజించటం వలన ఏంటంటే సకల దోషాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. అదేవిధంగా పేదలకు దాన ధర్మాలు చేయాలని ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. ఈరోజు దత్త పురాణం పఠించడానికి ప్రాముఖ్యతనైతే ఇవ్వాలి. అందులో పొందుపరిచినటువంటి అంశాలతో దత్తాత్రేయుణ్ణి మనం పూజించాలి. త్రిమూర్తి స్వరూపులు కావడం వలన దత్తాత్రేయుణ్ణి ప్రసన్నం చేసుకుంటే బ్రహ్మశ్రీ మహావిష్ణువు మహేశ్వరుని ఆశీర్వాదం లభిస్తుందని భక్తులు చెప్పడం జరుగుతుంది. శ్రీ దత్తాత్రేయ జయంతిని మార్గశిర శుక్ల పౌర్ణమి రోజున చేసుకుంటూ ఉంటారండి. త్రిమూర్తులు బ్రహ్మ విష్ణులు మహేశ్వరావతారమైనటువంటి దైవ స్వరూపులు దత్తాత్రేయులు. దత్త అనేటువంటి పదానికి సమర్పించిన అనేటువంటి అర్థం కూడా ఉంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రి రూపంలో తనని తాము సమర్పించుకున్నారు కాబట్టి అతనికి దత్త అనేటువంటి పేరైతే రావడం జరిగింది. అతను అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయ్యిందండి. దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర అంశతో కూడిన అవతారమూర్తి. ఉపవాసం, జపం, ధ్యానం, పారాయణం, ప్రార్థనలు, భోజనాలు, వేడుకలు చేసుకునేటువంటి రోజండి ఈరోజు. దత్త జయంతి రోజున తెల్లవారుజామునే భక్తులు నదీ స్నానము లేక చన్నీటి స్నానం చేస్తారు. దత్తాత్రేయునికి షోడశోపచారాలతో పూజ చేస్తారు. జప ధ్యానాలకు ఈ రోజున ప్రాముఖ్యతనైతే ఇస్తారు. దత్తాత్రేయుని యోగ మార్గం అవలంబిస్తామని సంకల్పం అయితే చెప్పుకుంటారు.
ఈరోజు దత్త చరిత్ర, గురు చరిత్ర, అవధూత గీత, జీవన్ముఖ గీత, శ్రీపాద వల్లభ చరిత్ర, నృసింహ సరస్వతి చరిత్ర, షిరిడి సాయిబాబా
చరిత్ర, శ్రీ దత్త దర్శనము వంటివి పారాయణం చేస్తారండి. ఈ రోజున ఉపవాసం ఉండడం కూడా ఆనవాయితీగా సాయం వేళల్లో భజనలు చేస్తూ ఉంటారు. దత్తాత్రేయ ఆలయాలలో ప్రత్యేక పూజలు చేస్తారు. అలానే మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటాం. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజున కోరల పౌర్ణమి చేసుకుంటాం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కూరలు తెరుచుకుని ఉంటారంట. అందుకే అనేక రకాల వ్యాధులు,
అనారోగ్య సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకే ఈ మార్గశిర పౌర్ణమి రోజున యమధర్మరాజుని ఆరాధిస్తాం. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి లేక నరక పౌర్ణమి అని కూడా అంటారండి. ఈ రోజు కోరల అమ్మవారిని పూజించడం జరుగుతుంది కాబట్టి కోరల పౌర్ణమి అని పేరు. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు
తన చెల్లి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు రావడంతో చెల్లెల కోరల ఆనందంతో ఘనమైన విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు లేకుండా విముక్తి ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చిత్రగుప్తునిపై కలిగినటువంటి అభిమానంతో ఆయన మాటలు నెరవేరేలాగా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థించడం జరిగింది. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించడం అనేది స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేశారు. ఈరోజు మినప రొట్టెను అమ్మవారికి నైవేద్యం పెట్టాలండి. అదేవిధంగా ఈరోజు చంద్రుణ్ణి పూజించుకోవాలి, చంద్ర వ్రతం చేయాలని చెప్పి పురాణాలలో చెప్పడం జరిగింది. మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజిస్తే ఆమె యొక్క అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఇక ఎన్నో రకాల విశిష్టతలు కలిగినటువంటి ఈ మార్గశిర పౌర్ణమి రోజున మనం స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలండి అంటే చిటికెడు పసుపు, అదేవిధంగా గులాబీ పువ్వు రేకులను చేసుకో వేసుకుని చేయాలి. పసుపు మరియు గులాబీ రేకులను స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని తలకు స్నానం చేయాలి. ముందుగా మూడు చెంబుల నీటిని తలపై నుంచి పోసుకొని మీకు ఉన్న సమస్య గురించి చెప్పుకోండి. ఈ పౌర్ణమి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు చాలా ఇష్టమైనటువంటిది. ఈరోజు మీరు వీటిని నీటిలో వేసుకుని స్నానం చేశారనుకోండి, మీకు త్రిమూర్తుల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మీ బయటపడగలుగుతారు. మీ శరీరంలో ఉన్న సర్వ రోగాలు బయ తొలగిపోయి శక్తి కలుగుతుంది. కాబట్టి మార్గశిర పౌర్ణమి రోజున పిల్లలు, పెద్దవాళ్ళు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా స్నానం చేసేటువంటి నీటిలో వీటిని వేసుకుని స్నానం చేయాలి. త్రిమూర్తుల అనుగ్రహాన్ని పొందండి, ఆనందంగా జీవించండి. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి వారు జన్మించారు కదా. ఈరోజు గురువుని పూజించినా కూడా చాలా మంచిదండి. లేకపోతే దత్తాత్రేయ సన్నిధానం ఉంటే ఆ సన్నిధానానికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకోండి. అదేవిధంగా మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమి అంటారు. ఈ పున్నమి రోజు ప్రాతకాలంలో ఒక పని చేస్తారు. అదేంటంటే కుక్కలకు రొట్టెలు చపాతీలు పెట్టేటువంటి వాళ్ళు కూడా పెడుతూ ఉంటారండి. ఎందుకండి అంటే కార్తీక మార్గశిర మాసాలు యమద్రష్టలు ఈ సమయంలో యముని కూరలు తెరిచి ఉంటారు. ఈ సమయంలో మరణాలు ఎక్కువగా ఉంటాయి. మనం గమనిస్తే ఈ కాలంలోనే చాలామంది చనిపోతారు. ఎందుకంటే ఈ సమయంలో యమునికి కూరలు వస్తాయి. ఇలాంటి అపమృత్యు దోషాలు తొలగించుకోవడానికి కుక్కలకు ఆహారం పెట్టాలని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.